బీఆర్ఎస్ నేత శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతున్నారు ఇప్పుడు చూద్దాం రెన్యువల్ చేస్తూ వీళ్ళ జీతాలను కూడా పెంచాల్సిన అవసరం ఉంది అప్పుడే నాణ్యమైనటువంటి విద్యార్థి దొరుకుతుంది తర్వాత ఇంటర్మీడియట్కి సపరేట్గా హాస్టల్స్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ బీసీ ఎస్సీఎస్టీ హాస్టల్స్ డిగ్రీ కాలేజీలో కూడా కొత్తగా హాస్టల్స్ ఏర్పాటు చేస్తే మేము కొంతవరకు మండలానికి స్కూళ్ళు కాలేజీలు బీసీ హాస్టల్స్ పెంచినాం ఎస్సీ హాస్టల్స్ పెంచినాం మైనార్టీ మైనార్టీ హాస్టల్ కూడా పెంచినాం వెయ్యి పైగా ఒక ప్రపోజల్ ఉంటే ఇంటర్మీడియట్ సపరేట్ హాస్టల్ డిగ్రీ కాలేజ్లకు సపరేట్ హాస్టల్ ఉన్నట్లయితే ఇంటర్మీడియట్ హాస్టల్ స్టూడెంట్స్ ఒకటే దగ్గర ఉండి నైట్ చదువుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది డిగ్రీ కాలేజ్ కూడా సపరేట్ డిగ్రీ కాలేజ్ హాస్టల్ కూడా ఉంటే సపరేట్ ఉంటుంది స్కూల్ స్కూల్ లెవెల్ హాస్టల్స్ ఇంటర్మీడియట్ లెవెల్ హాస్టల్స్ డిగ్రీ కాలేజ్ లెవెల్ హాస్టల్స్ సపరేట్ సపరేట్గా ఉంటే విద్యా వ్యవస్థలో చాలా మార్పు వస్తుంది స్టూడెంట్స్ కూడా చాలా చదువుకుంటారు మంచిగాని అనే ఒక ప్రపోజల్ కూడా ఉండే మరి ఆ ప్రపోజల్ని మీరు ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేసినట్లయితే మీకు మంచి పేరు వస్తుంది కనుక విద్యార్థుల విషయంలో బేసేజాలకు పోకుండా ఈ ప్రభుత్వం చేసింది కదా మనమేం చేయాలనుకుండా మేము చేసినాం మెస్ ఛార్జీలు పెంచినాం ఆహార నాణ్యతలో పెంచినాం ఫుడ్ క్వాలిటీస్ పెంచినాం వాళ్ళకు వసతులు పెంచినాం నాణ్యమైన విద్యా వ్యవస్థను పెంచినాం స్కూల్ యూనిఫామ్స్ కాలేజ్ యూనిఫామ్స్ పుస్తకాలు ఎన్నో చేసినాం కనుక ఇంకా చాలా చేయాల్సిన అవసరం ఉంది మొత్తం చేసినామని చెప్పట్లేదు ఇంకా చాలా చేయాల్సిన అవసరం ఉంది కనుక వెంటనే జూనియర్ కాలేజీలకు డిగ్రీ కాలేజ్కు సపరేట్ హాస్టల్స్ని ఏర్పాటు చేయాలి గెస్ట్ లెక్చర్స్ రెండు వేల ఇమీడియట్గా చేయాలి వాళ్ళ జీతభత్యాలు పెంచాలి ఒక్క లెక్చరర్ లేని కాలేజీలలో విద్యార్థులు ఎట్లా జాయిన్ అవుతారు వాళ్ళ భవిష్యత్తు ఏందనేది కూడా దృష్టి పెట్టి ఇది వాస్తవమా కాదా ఆలోచన చేయండి ఏదో ఒక మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడు టీఆర్ఎస్ పార్టీ ఆయన మాట్లాడిండో అని దృష్టి పెట్టకండి దయచేసి మేము కొట్లాడింది ఇక్కడున్న మా ఉద్యమకారులు మేము కానీ కొట్లాడింది తెలంగాణను బాగు చేసుకోవడానికి మేము జైళ్ళలోకి పోయింది తెలంగాణని అభివృద్ధి చేసుకోవడానికి పేదరికం పోవడానికి పేద జాతులు మంచి చదువుకొని ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని ఉన్నతమైన ఉద్యోగాలు రావడానికి మేము కష్టపడి తెలంగాణ తెచ్చుకున్న వాళ్ళం కనుక ఏ ప్రభుత్వము అయినా కానీ మా ప్రభుత్వంలో కూడా మేము మేమే ఇగో విద్యార్థులకు మిశ్చార్జీలు పెంచాలి హాస్టల్స్ కావాలని మేమే కొట్లాడి తెచ్చుకున్నాం ప్రభుత్వం ఏదైనా సరే మరి పేద విద్యార్థుల విషయంలో ఎవరైనా అలసత్వం వహిస్తే ఖచ్చితంగా మేము ఊరుకో ఖచ్చితంగా నిలదీస్తాం కనుక వెంటనే దీనిపైన దృష్టి పెట్టి ఇవన్నీ కార్యాచరణ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రాష్ట్రంలో చాలా కాలేజీలలో ఒక్క విద్య ఒక్క లెక్చరర్ లేనటువంటి కాలేజీలు ఉన్నాయా లేదా వాస్తవం కాదా ఒకసారి మీరు వెరిఫై తెప్పించుకోండి ఒక్క విద్యార్థి ఒక్క లెక్చరర్ లేని కాలేజీలు ఎన్ని ఉన్నాయో చూడండి జూన్ స్టార్ట్ అయింది అడ్మిషన్ స్టార్ట్ అయినాయి లెక్చరర్స్ లేకపోతే అడ్మిషన్ తీసుకున్న వాళ్ళు కూడా ఆ కాలేజీలు చదువుతారా అసలు అడ్మిషన్ తీసుకుంటారా తీసుకున్న వాళ్ళు ఆ కాలేజీలు ఉంటారా ప్రైవేట్ కాలేజీల ఫీజు నియంత్రణ కూడా కట్టుదిట్టం చేయాల్సిన అవసరం ఉంది ఆ స్కూళ్ళను కూడా కాలేజీలను కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది ప్రమాణాలకు అనుగుణంగా కాలేజీలు జూనియర్ కాలేజ్ కానీ డిగ్రీ కాలేజ్ కానీ ఉన్నాయా లేదా చూడాల్సిన అవసరం ఉంది కొంతమంది వ్యాపార కేంద్రాలుగా శ్రీ చైతన్య నారాయణ లాంటి కాలేజీలు మిగతా కొన్ని కాలేజీలు పెట్టుకుంటే కూడా వాళ్ళని నడవనీయకుండా వాళ్ళ లెక్చరర్స్ని కూడా గుంజుకొని ఎక్కువ జీత తెలుస్తామని చెప్పి లాక్కొని కేవలం తెలంగాణలో ఈ రెండే కాలేజీలు నడవాలనే దిశ కూడా నడుస్తున్నాయి ఒక మాఫియా టైప్ చేస్తున్నానని కూడా దృష్టికి వచ్చింది అది వాస్తవమే కాదు కూడా మీరు ఒక కమిటీ వేసి ఒక టాస్క్ ఫోర్స్ వేసి నియంత్రించి తెలంగాణలో విద్యా వ్యవస్థలో మార్పు తెచ్చి ఒక నాణ్యతమైన విద్యా వ్యవస్థను చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాం ఏం లేదు అసగానా పాలమూరు బిడ్డ రాజనా ఏం లేదు